Hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇదైతే కర్ణాటక జర్నీ బ్లాగ్ గైస్. సో చూడండి, మేమైతే కర్ణాటక వెకేషన్ కోసం వెళ్ళాము కదా. ఇది మేము సెవెంత్ టైం అనమాట వెళ్ళడము. సో మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అలా మేము హైదరాబాద్లో స్టార్ట్ అవుతే కర్ణాటక స్టేట్ రీచ్ అయ్యేసరికి టైం అయితే సిక్స్ అయిందండి. సో ఎందుకంటే మేము పిల్లలు ఉన్నారు కదా, మధ్య మధ్యలో మనమైనా లంచ్ అలా చేయాలి కాబట్టి మేము బ్రేక్ అయితే తీసుకున్నాం కాబట్టి మాకైతే కర్ణాటక బోర్డర్ ఎంటర్ అయ్యే వరకు సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. సో ఇదంతా కూడా కర్ణాటక స్టేట్ గైస్. సో చూడండి, ఈవినింగ్ టైం అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. నేను సెవెంత్ టైం వెళ్ళడం కూడా అయినా కూడా నాకైతే అసలు బోర్ అనిపించదు. నాకు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. కర్ణాటక, బెంగళూరు, మైసూర్ నాకైతే బాగా నచ్చుతుంది ప్లేసెస్. సో ఈసారి అయితే మేము కార్లో అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. సో లాస్ట్ టైం కూడా మేము కార్లోనే వెళ్ళాము. సో అంతకుముందు ఒక సిక్స్ టైమ్స్ అలా ఒకసారి ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఫ్లైట్కి వెళ్ళాము. సో వన్ టైం అలా స్లీపర్ బస్సులో వెళ్ళాము, వన్ టైం ట్రైన్లో వెళ్ళాము. ఈసారి అయితే మాత్రం కార్లో అలా లాస్ట్ టైం అయితే కార్లో వెళ్ళాం, ఈ టైం కూడా కార్లోనే వెళ్ళాం. ఎందుకంటే అన్ని జర్నీస్ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి అట్లా నార కావాలని అట్లా ఫోర్ టైమ్స్ ఫ్లైట్లో, వన్ టైం ట్రైన్లో, వన్ టైం స్లీపర్ బస్సులో, టూ టైమ్స్ కార్లో అలా అయితే మేము జర్నీ చేస్తున్నాం గైస్. సో ఈసారి ట్రైన్లో వెళ్దామంటే పిల్లలు చిన్నవాళ్ళు కదా, సో వద్దు రిస్క్ అని చెప్పేసి మేమైతే కార్ని ప్రిఫర్ చేసుకున్నాం అనమాట. సో ఇదంతా కూడా కర్ణాటక స్టేట్ అనమాట. మనం ఈవినింగ్ ఎంటర్ అయ్యాం కదా సిక్స్ ఓ క్లాక్కి. సో అప్పటి నుంచి నేను మీకు చూపిద్దామని చెప్పేసి క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను గైస్. సో చూడండి, ఇదంతా కూడా ఈవినింగ్ టైంలో ఇలా ఉంటుంది. నైట్ టైం ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది కర్ణాటక స్టేట్. సో నాకు నచ్చింది కాబట్టి నేను మరీ మరీ రావడానికి ప్రిఫర్ అయితే చేస్తున్నాను గైస్. సో చూడండి, ఇక్కడైతే ఎంత బాగుంటుందో వ్యూ అయితే. మనకి హోటల్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా మనకి కర్ణాటక నుంచి బెంగళూరు వరకు ప్యాలెస్ మోడలే ఉంటాయి ఎక్కువ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ బాగుంటాయి అన్నమాట. సో చూడండి, చూస్తుండగానే నైట్ అయిపోతుంది గైస్. సో చూడండి, మేము బెంగళూరుకి రీచ్ అయిపోయే వరకు టైం అయితే eleven yes eleven eleven thirty అయితే అయింది మాకు. సో చూడండి, నైట్ టైం అయితే దాబాస్ ఇవన్నీ ఫుల్గా ఉన్నాయి లైటింగ్తో, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. సో చూడండి, నైట్ అయితే కర్ణాటక స్టేట్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో చూడండి, అన్నీ కూడా ఎక్కువ హోటల్స్ రెస్టారెంట్సే మనకు కనపడతాయి. దాబాస్ కూడా ఉంటాయి అన్నమాట నైట్, ఎందుకంటే లారీ వాళ్ళు కొంచెం వాళ్ళు దాబాలో తింటారు కాబట్టి. సో ఇక్కడ కొన్ని దాబాస్ కూడా ఫేమస్ గైస్. సో చూడండి, నైట్ టైం అయితే ఇలా ఉంటుందన్నమాట మొత్తం కూడా. సో కర్ణాటక స్టేట్కి డే టైం జర్నీ బాగుంటుంది, నైట్ టైం జర్నీ బాగుంటుంది. నాకైతే రెండు కూడా నచ్చుతాయి. సో చూడండి, ఇవన్నీ కూడా మనకన్నీ కూడా హోటల్స్ రెస్టారెంట్స్ ఎక్కువగా కనపడుతుంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం రష్ తక్కువగా ఉంది కర్ణాటక స్టేట్లో. ఏంటంటే కొంచెం డే టైంలో ఎక్కువగా ఉంటుంది, నైట్ టైం అయితే కొంచెం తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, హోటల్స్కి రెస్టారెంట్కి అయితే మొత్తం కూడా ప్యాలెస్ మోడల్లో ఉంటాయండి. చూడండి, మనకు చూస్తున్నారు కదా ఇప్పుడు. సో మనకైతే కార్లో మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే కర్ణాటక స్టేట్ బెంగళూరు రీచ్ అయ్యే వరకు లెవెన్ లెవెన్ థర్టీ అయిందనమాట. అంత టైం పట్టింది. సో ఇది చూడండి, నాగార్జున గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అని ఉంటుంది ఇక్కడ మనకి కర్ణాటక స్టేట్లో. సో అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో ఇక్కడ ఫేమస్ ప్లేసెస్ కూడా బాగానే ఉంటాయి, పర్లేదు. ఇదంతా కూడా బెంగళూరు, మైసూర్ ఇదంతా కూడా కర్ణాటక స్టేట్ కదా. సో కర్ణాటక బాగానే ఉంటుంది. సో చూడండి, ఇది ఇదంతా కూడా లాంగ్వేజ్ వెరైటీగా ఉంటుంది, కర్ణాటక లాంగ్వేజ్ కన్నడ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నైట్ టైం అయితే ఇవన్నీ కూడా హౌసెస్ అండి, లైట్స్ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా హౌసెస్ అన్నమాట. సో ఇక్కడైతే మేమైతే పెట్రోల్ ఒక ట్యాంక్ ఫిలప్ చేద్దామని చెప్పేసి బంక్ అయితే వచ్చాము. సో హైదరాబాద్లో చేపించాం ఫస్ట్ పెట్రోల్ ఫుల్. సో ఇక్కడికి వచ్చే వరకు మళ్ళీ మనకి మళ్ళీ బెంగళూరు వరకు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ కర్ణాటక స్టేట్ స్టేట్లో అయితే మేమైతే ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాం అనమాట, ట్యాంక్ ఫుల్ చేపిస్తున్నాము. సో అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ట్యాంక్ ఫిల్ చేశాక మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ అవుతుంది గైస్. సో చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే పెట్రోల్ ట్యాంక్ ఫిల్ చేద్దామని చెప్పేసి మేమైతే ఆగాము ఫ్రెండ్స్. సో చూడండి, ఇది కర్ణాటక బంక్ అనమాట, పెట్రోల్ బంక్. సో ఇక్కడైతే మేము పెట్రోల్ ట్యాంక్ ఫిల్ చేసేసుకొని నెక్స్ట్ అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ అయిందనమాట. సో ఎందుకంటే త్వర త్వరగా మనం బెంగళూరుకి రీచ్ అవ్వాలి కాబట్టి మేము ఫాస్ట్గానే వెళ్తున్నాం గైస్. సో చూడండి, ఇదంతా కూడా రెస్టారెంట్స్ అనమాట. సో చూడండి, పర్లేదు బాగానే ఉంటుంది. బట్ మేము బెంగళూరులో ఉందామని అనుకున్నాం కాబట్టి బెంగళూరులో హోటల్ అయితే బుక్ చేసుకున్నాం గైస్. సో చూడండి, ఇక్కడైతే మనకి టోల్ గేట్ అయితే వచ్చి నేషనల్ హైవేస్ వచ్చిందనమాట. సో ఇది క్రాస్ చేశాక మనకైతే బెంగళూరు ఎంట్రీ స్టార్ట్ అవుతుంది గైస్. సో చూడండి, అందుకే కొంచెం కొన్ని బిట్స్ అయితే తీసాను ఇక్కడ. ఇది ఆల్మోస్ట్ మనం కర్ణాటక స్టేట్ కర్ణాటక దాటేసి బెంగళూరుకి ఎంటర్ అయ్యే మూమెంట్ అనమాట. సో చూడండి, మనమైతే ఇది వెళ్తున్న కొద్దీ మనకి ఇంకా ముందు బెంగళూరే ఉంటుంది అనమాట. కర్ణాటక స్టేట్ అంటే స్టేట్ మొత్తం కర్ణాటకనే, కానీ కర్ణాటక దాటేసి మనం లోపలికైతే వెళ్తున్నాం గైస్. సో చూడండి, లోపల బెంగళూరు సిటీ కూడా ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో చూడండి, ఇది ఇదంతా కూడా కర్ణాటక స్టేట్. సో మీకు చూపిద్దామని నేను వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. సో చూడండి, నైట్ అయితే సూపర్గా ఉంటుంది లైటింగ్తో. సో చూడండి, ఇక్కడైతే మనకు కొంచెం ఫుల్ కొంచెం ట్రాఫిక్ అయితే అనిపించింది నాకైతే. సో చూడండి, మాకైతే జర్నీ అయితే చాలా బాగా జరిగింది guys. So total ten fifteen days అయితే మేమైతే జర్నీ అయితే వెకేషన్ ట్రిప్కి వెళ్ళాము. సో చాలా ఎంజాయ్ చేసాము. సో ఎవ్రీ ఇయర్ అలా వెళ్తే బాగుంటుంది, మేమైతే వెళ్తాము. పిల్లలకు కూడా కొంచెం చూపించినట్టు ఉంటుందని చెప్పేసి కూడా వెళ్తాము. సో చూడండి, ఇదంతా నైట్ టైం అయితే అసలు ఫుల్ లైటింగ్స్ గైస్. సో చూడండి, సో ఇది నెక్స్ట్ మనం దాటామంటే ఇంకా బెంగళూరే అనమాట. So see you next vlog guys. Thank you guys, bye.